బిగ్ బాస్ హౌస్ నుంచి సోనియా ఎలిమినేట్ అయిపోతూ అయిపోతూ స్టేజ్ మీద నిఖిల్తో పాటుగా పృథ్వీకి కూడా ఒక షాక్ ఇచ్చింది. అయితే స్టేజ్ పైన విష్ణుప్రియ గురించి పృథ్వీకి హెచ్చరించింది. అయితే విష్ణుప్రియ పృథ్వీ ఇద్దరు కూడా దగ్గర అవుతున్నారు, అంటే they are in love అని అనుకోవచ్చు. విష్ణుప్రియ చాలా జెన్యున్ గానే ఉంది. ఎందుకంటే పృథ్వీ విషయంలో తనని ఎంతో ఇష్టపడుతుంది విష్ణుప్రియ. మనం చూడొచ్చు, చాలా రియల్ గా అనిపిస్తుంది అది. ఎందుకంటే పృథ్వీ వేరే అమ్మాయిలతో మాట్లాడినా ఏం చేసినా కూడా తనలో చిలిపి జెలసీ ఒకటి ఉంటుంది, నాతోనే మాట్లాడాలి అన్న ఒక చిన్న కోరిక. ఎవరైనా కూడా పృథ్వీ గురించి నెగిటివ్ చెప్పినా తను భరించలేకపోతుంది. అయితే ఇదంతా తెలుసుకున్న సోనియా నిఖిల్కి ఏమంటుందంటే, నీ గేమ్ నువ్వు ఆడు, ముఖ్యంగా చాలా మంది నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు అన్న సోనియా పృథ్వీకి ఏమని చెప్తుందంటే, పృథ్వీ నువ్వు ఇక్కడికి వచ్చింది గేమ్ ఆడడానికి, అంతేకాని రిలేషన్స్ పెట్టుకోవడానికి అయితే కాదు. నువ్వు నీ గేమ్ని బాగా ఆడుతున్నావు, మొన్నటి వరకు అగ్రెసివ్ మాటలు వదిలేస్తున్న వాడివి కాస్త ఇప్పుడే ట్రాక్లో పడుతున్నావు, అలాంటిది మళ్ళీ నువ్వు రిలేషన్షిప్స్లోకి వేరే విధాలుగా వెళ్తే మాత్రం కరెక్ట్ కాదు అంటూ విష్ణుప్రియకి తను చెప్పడం జరిగింది. అంటే విష్ణుప్రియను ఉద్దేశించి పృథ్వీకి చెప్తుంది. అక్కడ ఉన్న వాళ్ళకి, చూసే జనాలకి అందరికీ తెలుసు అనమాట అది విష్ణుప్రియకి గురించే అని. ఎందుకంటే గతంలో కూడా విష్ణుప్రియకి సోనియాకి గొడవైంది, విష్ణుప్రియ కూడా వెళ్ళిపోమని ఓటేసింది అనమాట సోనియాకి. అందుకని ఆ గ్రడ్జ్ పెట్టుకుని తను అలా చెప్పినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా పృథ్వీ ఏమో చాలా ఎమోషనల్ ఫీల్ అయిపోతాడు. అంటే సోనియా వెళ్ళిపోవడం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, అందరూ కూడా ఆదిత్యానో మణికంఠానో అనుకున్నారు. ఎందుకంటే మణికంఠకు ఆల్రెడీ స్టాంప్స్ పడ్డాయి, నెగిటివిటీ వచ్చింది, సింపతి కార్డ్ ప్లే చేస్తున్నాడు అని చెప్పేసి. సోనియా స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పేసి పృథ్వీ నిఖిల్ అనుకుంటారు కదా, అందుకని వాళ్ళు అనుకోలేదు.